అందరికీ నమస్కారం. జీవితంలో ఈ తప్పులను చేస్తే మాత్రం డబ్బు కష్టాలు తప్పవు. ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉండాలన్నా, డబ్బు నిలవాలన్నా కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మనం తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల ఇంట్లో డబ్బు నిల్వ ఉండదని పండితులు చెబుతున్నారు. జీవితంలో విజయం సాధించాలి అంటే చేసే పొరపాట్లను సరిదిద్దుకోవడం చాలా ముఖ్యం. కాబట్టి మనం చెయ్యకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంట్లో వాళ్ళందరూ ఉదయం పూట ఆలస్యంగా నిద్ర లేవడం మంచిది కాదు. ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేస్తుంది. అలానే స్త్రీలు తాము వాడుతున్న చేతి గాజులను, కాళ్ళ పట్టీలను ఇతరులకు ఇవ్వరాదు. ఎందుకంటే గాజులు లక్ష్మీదేవి స్వరూపం కనుక వాటిని మరొకరికి ఇవ్వడం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. ఇంకా ప్రతి ఒక్కరూ తమ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఏ ఇల్లు అయితే అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత నివాసిస్తుంది. అలానే రాత్రి భోజనం చేసిన తర్వాత తిన్న కంచాలను అలానే సింక్లో ఉంచరాదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉంటాయని, అలానే ప్రతికూలత పెరుగుతుందని వాస్తుశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. కావున ఏ రోజు పాత్రలు ఆ రోజే శుభ్రం చేసుకోవాలి. అలానే ఇంట్లో చెప్పులను చెల్లా చెదురుగా ఉంచిన ఆర్థిక సంక్షోభం తప్పదని వాస్తు పండితులు చెబుతున్నారు. అలానే ఇంట్లో చెప్పులను వేసుకునే అలవాటు ఉంటే వెంటనే మానుకోవాలని పండితులు చెబుతున్నారు. అలానే సాయంత్రం ఎట్టి పరిస్థితిలో ఉప్పును దానం ఇవ్వకూడదు. ఉప్పును సాయంత్రం సమయంలో దానం చేస్తే ఆర్థికంగా ఇబ్బందులు పడతారని హెచ్చరిస్తున్నారు. అలానే ఒక పనిని ప్రారంభించిన తర్వాత దానిని అసంపూర్తిగా వదిలేయవద్దు. ఒకసారి కష్టపడి సగం వరకు చేరుకుని విజయం చూడకుండానే మనసు మార్చుకుంటారు. ఇలా చేయవద్దు. తప్పులుంటే సరిదిద్దుకుని ముందుకు సాగాలి. లేకపోతే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. అలానే సూర్యుడు అస్తమించిన తర్వాత ఇల్లు ఊడవకూడదు అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇల్లు, షాపుల్లో రాత్రిపూట శుభ్రం చేస్తే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందని, అలానే కుటుంబంలో గొడవలు మొదలవుతాయని, దానికి కారణంగా మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడతారు. కాబట్టి సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వంటింట్లో పగిలిన వస్తువులు, పాత్రలు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదని పండితులు చెబుతున్నారు. వంటగదిలో తరచుగా జరిగేవి ఏంటి అంటే, చాలామంది హడావిడిగా ఉన్నప్పుడు వంటగదిలోని ఆహారం తింటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఆనందంతో పాటు శాంతి పోతుంది. అలానే వంటగదిలో నిలబడి తిన్నా, కూర్చొని తిన్నా మంచిది కాదని పురాణాల్లో పాటు శాస్త్ర జ్యోతిష్యులు చెబుతున్నారు. అలానే మీరు విజయం సాధించడానికి అతి దగ్గరలో ఉన్నప్పుడు దీనిని ఎవరికీ చెప్పకపోవడం మంచిది. లేకపోతే మీ ప్రత్యర్థులు నీతి నిబంధనలు సృష్టిస్తారు.
అలానే పూజా గదిలో విరిగిన విగ్రహాలను ఉంచరాదు. వీటి వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావం పెరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. అలానే పూజా గదిలో బ్రహ్మదేవుడి విగ్రహం ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఒక్క వినాయకుడి విగ్రహం మాత్రమే ఉండాలి. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో చెప్పులను ధరించరాదు. వంటగదిలో మనం వంట చేస్తూ ఉంటాము. ఇంకా వంటగదిలో చెప్పులు వేసుకుని అటు ఇటు తిరుగుతూ ఉంటే అన్నపూర్ణాదేవికి కోపం గురవుతారు. దీనివల్ల మీ ఆర్థిక స్థితి క్షీణిస్తుంది. అలానే కొంతమంది చెప్పులు వేసుకుని ఇంట్లోనే కాకుండా వంటగదిలో తిరుగుతూ ఉంటారు. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. తద్వారా ఆ ఇంట్లో కష్టాలు మొదలవుతాయని పురాణాల్లో చెబుతున్నారు. ఈ రోజుల్లో చాలామంది మంచంపై కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. కానీ మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేస్తే మీకు రాబోయే కాల ధనధాన్యాలకు తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండైనా మంచం పైన కూర్చొని భోజనం చెయ్యరాదు. అలానే దేవుడికి పచ్చిపాలు నైవేద్యంగా పెట్టరాదు. దేవుడికి ఉపయోగించిన పూలను ఎక్కడ పడితే అక్కడ వెయ్యరాదు. అలానే పగిలిన దేవుడి పటాలను వాడరాదు. ఎంతైనా విగ్రహాలను పూజలో ఉపయోగించరాదు. ఇలా పూజకు కొన్ని నియమాలు తెలుసుకుని పూజ చేస్తే జీవితంలో శ్రేయస్సు విరజిల్లుతుంది. అలానే స్నానం చేసిన తర్వాత బకెట్లో ఖాళీగా ఉంచరాదు. వాస్తు ప్రకారం బకెట్లో ఎప్పుడూ కూడా స్వచ్ఛమైన నీటితో నిండి ఉండాలి. మీరు నీటితో నింపకూడదు అనుకుంటే బకెట్ని తలక్రిందులుగా బోర్లించి ఉంచండి. ఇలా చేయడం వల్ల వాస్తు దోషం ఉండదు. అలానే వివాహమైన స్త్రీ తలస్నానం చేసిన వెంటనే జుట్టు తడిగా ఉన్నట్లయితే కుంకుమ బొట్టు పెట్టరాదు. ఇది వారిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలానే శివుడి పూజలో మనమందరం పాలతో క్షీరాభిషేకం చేస్తాము. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎప్పుడూ ఉపయోగించరాదు. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషపూరితమై అవుతాయి. స్త్రీలు గిన్నెలతో లేదా మట్టి పాత్రలో అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. అలానే శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నలుపు రంగు దుస్తులను ధరించరాదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శనివారం రోజు నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ రాబోయే రోజుల్లో సమస్యలు ఎదురవుతాయి. అలానే శనివారం రోజు నూనెను కూడా కొనరాదు. శనివారం రోజు నూనెను కొంటే మీ జీవితంలో అష్ట కష్టాలు పడవలసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అలానే చాలామంది స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు మంగళసూత్రాన్ని తీసి పక్కన పెడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళసూత్రాన్ని తీయరాదు. అలానే శుక్రవారం నాడు ఎటువంటి కొత్త స్థలాలను కొనరాదు. శుక్రవారం నాడు కొనవలసి వస్తే మంచి ముహూర్తం చూసుకుని ఆ ముహూర్తం సమయంలో కొనుక్కోవడం మంచిది. ఇంకా దేవుడికి పూజ చేసే సమయంలో చిరిగిన దుస్తులను ఎప్పుడూ ధరించరాదు. చిరిగిన దుస్తులు దరిద్రానికి సంకేతం కాబట్టి పూజ చేసేటప్పుడు శుభ్రంగా ఉన్న దుస్తులు మాత్రమే ధరించాలి. ఇంకా వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.